Good morning to all. My name is Chandrakala. I am working as a P E T in K G B V General School, Tadipatri. ఆ, నేను ఇక్కడ పీఈటీగా వర్క్ చేస్తున్నాను. గత పన్నెండు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. చాలా మంది క్రీడల్లో పిల్లలు స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో కూడా పార్టిసిపేట్ చేశారు. మాకు ఇప్పుడు ఈ ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలకి ఎక్విప్మెంట్ చాలా తక్కువగా ఉండింది. అయితే మాకు ఇప్పుడు మా జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే సార్ గారు మాకు ఈ ఎక్విప్మెంట్ అందించారు మా నియోజకవర్గానికి. చాలా ధన్యవాదాలు సార్. మా పిల్లలు చాలా ఎక్కువగా బాగా పార్టిసిపేట్ చేయడానికి, చదువులోనే కాకుండా ఆట పాటల్లోనూ కూడా తమ యొక్క క్రీడను, ప్రతిభను కనపరచడానికి మీరు ముఖ్యంగా తొలి అడుగు వేసి మాకు పిల్లలకు చాలా సహాయంగా ఈ ఎక్విప్మెంట్ అందించారు. చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు సార్. మేము ఎప్పుడూ మీతోనే ఉంటాము. మేము ఆడుకో మేము మా పిల్లలు ఆడుతూ పాడుతూ మిమ్మల్ని ఎక్కువగా ఆ, అనుకోవడానికి, మా పిల్లలు ఎక్కువగా తలుచుకోవడానికి కూడా ఏ- ఎంతో సహకరించారు sir. Thank you, thank you so much, sir.
అందరికీ శుభోదయం. నా పేరు ఎం చంద్రిక. నేను పదవ తరగతి చదువుతున్నాను. మాకు అడగగానే స్పోర్ట్స్ కిట్ అందించినందుకు ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చదువులోనే కాకు చదువులోనే కాకుండా ఆటలలో కూడా ముందుకు రావాలని, మేము దీనిని బాగా యూటిలైజ్ చేసుకొని క్రీడా రంగాల్లో ముందుకు వస్తామని, అందరి అందరము బాగా ఆడతామని చెప్తున్నాను.
గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి కేజీబీవి జనరల్ స్కూల్ ప్రిన్సిపల్ అయినటువంటి నమస్కరించు ఆ, నమస్కారంతో మాట్లాడుతున్నాను సార్. ఆ, ఇక్కడ నేను గత ఏడేండ్ల నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఆ, ఇంతకు ముందు కూడా స్పోర్ట్స్ కిట్ ఇక్కడ అందించినారు. అలాగే ల్యాబ్ మెటీరియల్ కూడా పంపించినారు సార్ మీరు. ఆ, మన స్కూల్ పిల్లలు, విద్యార్థులు, మన చుట్టుపక్కల పల్లెలలో ఉండే విద్యార్థులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. సింగిల్ పేరెంట్, ఆర్ఫన్ ఆర్ఫన్ అమ్మాయిలు చాలా మంది ఉన్నారు సార్ ఇక్కడ. ఆ, అందరూ మీరు ఆ, పంపించిన పిల్లలే ఇక్కడ ఎక్కువ మంది చదువుతున్నారు సార్. ఆ, మన పిల్లలు విలువలతో కూడిన విద్యతో పాటు ఆ, క్రీ ఆటలలో కూడా ముందుండాలనే మీ తాపత్రయాన్ని మేమందరం అర్థం చేసుకుని, మన పిల్లలందరినీ కూడా ఆటలలోనూ మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన తాడిపత్రి కాన్స్టిట్యుయెన్సీకి కూడా మంచి పేరు తీసుకొస్తామని మీకు మా పీఈటీ మేడం తరపున, అలాగే మా టీచర్స్ అందరి తరపున మీకు హామీ ఇస్తున్నాను sir. Thank you very much, sir, for giving this sports sports equipments. Thank you very much.